లాజిక్ తెలియక చాలా మంది. ఈరోజు జాతిపిత మ‌హాత్మా గాంధీ అలాగే లాల్‌బ‌హదూర్ శాస్త్రి గారి జన్మదినం సందర్భంగా ఆ మహానుభావులకు మనం నివాళులర్పించడం జరిగింది. ఈరోజు యాదృచ్ఛికంగా దసరా పండుగ, మహానాయకుల జన్మదినము కలిసి రావడం అనేది చాలా విశేషమైనటువంటి దినంగా మనం చూడవచ్చు. మ‌హాత్మా గాంధీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యము, గ్రామ పరిపాలన అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కలలను నిజం చేసినాడని చెప్పచ్చు. ఏదైతే గ్రామ సచివాలయాల ద్వారా గ్రామ పరిపాలన తీసుకొని వచ్చి ప్రతి గ్రామానికి ఒక సచివాలయం పెట్టి, ఇతర రాష్ట్రాలు అయితే రాష్ట్రానికి ఒక సచివాలయం ఉంటుంది. కానీ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఒక సచివాలయము, దానికి 11 మంది సిబ్బందిని, అంత పాలనా వ్యవస్థనంతా కూడా గ్రామీణ స్థాయికి తీసుకెళ్ళి మ‌హాత్మా గాంధీ గారి కలలు నిజం చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈరోజు మ‌హాత్మా గాంధీ గారు నిజంగా చాలా సంతోషపడుతూ ఉంటారు. అలాగే లాల్‌బ‌హదూర్ శాస్త్రి గారు మన స్వాతంత్ర పోరాటంలో ఎన్నో పోరాటాలు చేసినటువంటి ఆ మహానుభావుణ్ణి కూడా ఈరోజు గుర్తు చేసుకోవడం చాలా అదృష్టంగా భావిస్తూ కర్నూలు పట్టణ అలాగే జిల్లా ప్రజలందరికీ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికి కూడా గాంధీ జయంతి మరియు లాల్‌బ‌హదూర్ జయంతి శుభాకాంక్షలు. మరి మన దేశం యొక్క గొప్ప నాయకులు వాళ్ళ జయంతిని ఈరోజు మనమందరం స్మరించుకోవడము చాలా మంచి విషయము. గాంధీ మహాత్ముని వల్లనే మనకు స్వాతంత్రం వచ్చిందని ప్రతి ఒక్కరికి తెలుసు. అహింసా మార్గాన గాంధీ గారు పోరాడి మనకు స్వాతంత్రాన్ని సమకూర్చినారు. అలాగే మరి లాల్‌బ‌హదూర్ శాస్త్రి గారు మన మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉండి భారతదేశానికి ఎనలేని సేవలను అందించినారు. ఈరోజు అటువంటి గొప్ప మహానుభావులను స్మరించుకోవడము చాలా మంచి విషయము. అలాగే ఈరోజు మనకు హిందువులందరికీ కూడా మరొక ముఖ్యమైన పండుగ దసరా కూడా ఈరోజు కలిసి రావడం కూడా యాదృచ్ఛికంగా జరిగింది. మరి ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు మరియు గాంధీ జయంతి మరి లాల్‌బ‌హదూర్ జయంతి శుభాకాంక్షలు.
ఈరోజు 156వ గాంధీ జయంతి పుట్టినరోజు.
మరియు లాల్‌బ‌హదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అలాగే ఆంధ్రప్రదేశ్ యందు ప్రజలందరూ విజయదశమి పండుగ మంచిగా జరుపుకొని ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఈ దేశానికి మరవలేని ఖ్యాతి తెచ్చిన మహాత్మా గాంధీ గారు, లాల్‌బ‌హదూర్ శాస్త్రి గారు జన్మదిన శుభ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.